ఓయ్ దోస్తులు అందరికీ నమస్కారం. స్క్రోల్ చేయొద్దు, వినేసి స్క్రోల్ చేయండి, సరేనా? ఏం లేదండి, నా పిల్లలే ఉన్నారు. ఎంతమంది పిల్లలు అమ్మ పిల్లలు అవుతారు చెప్పండి? నాన్న పిల్లలు ఎంతమంది అవుతారు? చాలామంది అనుకుంటారు అబ్బాయిలు అయితే అమ్మ తాలూకా, అమ్మాయిలైతే తండ్రుల తాలూకా అని. ఏం లేదండి, పిల్లలందరూ దొంగలే. నాన్నంటేనే వాళ్ళకి ఇష్టం, అమ్మ ఎందుకు ఇష్టం చెప్పనా? బాగా బట్టలు ఉతకడానికి, బ్రేక్ బాక్సులు పెట్టడానికి, మంచి మంచి మ్యాగీలు వంటలు చేసి పెట్టడానికి మాత్రమే అమ్మ కావాలి వాళ్ళకి. మిగతాదంతా నాన్నతోటే. అవునా కాదా? నిజం చెప్పండి. సరదాగా అన్నానండి. కానీ అమ్మ ఎంత ఇష్టంగా ఎంత కష్టంగా కనేటప్పుడు, అంటే అమ్మ కనేటప్పుడు అంట మనము బాడీలో 206 203 సంథింగ్ ఎముకలు ఉంటాయి, అవునా? అవన్నీ ఒక్కసారి కట్టకట్టుకొని ఇలా గిరిపితే ఎంత నొప్పి వస్తుందో తట్టుకోలేము. అంటే ఒక్క ఎముక ఇరిగితేనే మనం తట్టుకోలేము. మన బాడీలో ఎముకలన్నీ కట్టకట్టుకొని ఇరిపితే ఎంత పెయిన్ వస్తుందో బిడ్డకి జన్మనిచ్చినప్పుడు తల్లికి అంత పెయిన్ వస్తుందండి. అర్థం చేసుకోండి. ఇలాగన్నా నేను గొప్పని కాదు, కానీ అంతకన్నా ఎక్కువ బాధ్యతలు తండ్రి మోస్తాడండి. అవునండి, తల్లి కనీసి ఇస్తుంది అంతే, ఇంట్లో ఉంటుంది. ఈ తండ్రి కన్ని దగ్గర నుంచి భార్యని, పిల్లల్ని, చదువులైన తర్వాత ఇంక ఉద్యోగాల కోసం ప్రతి అడుగు. ఈ మధ్యతరగతి మగవాళ్ళు అయితే మరీ నరకం. ఎప్పుడూ అప్పులు చేయాలి, పిల్లల కోసం అప్పులు చేయాలి, పిల్లల చదువుల కోసం అప్పులు చేయాలి, ఇల్లు కట్టుకుందామంటే అప్పులు చేయాలి, చిన్న చిన్న సంతోషాలకు కూడా అప్పులు చేయాలి. ఈ అప్పులు తీర్చలేక పాప మగవాడికి జీవితాంతం టెన్షనే తప్ప సంతోషం అనేది ఉండదు. అందుకే అంటారు నిజంగా మగవాళ్ళు పెళ్ళి మాత్రం చేసుకో బాబోయ్ అని. కానీ ఆ పెళ్ళి అనుభూతి వేరే, కానీ తండ్రి కష్టం వర్ణించలేనిది, వర్ణించలేనిది తండ్రి కష్టం. ఎంత కష్టపడతాడు, ఈ రెండు భుజాలు అలసిపోతాయి పాపం కష్టపడ్డానికి. ఈ పిల్లల్ని పిల్లలు చూసుకునేసరికి కుటుంబ బాధ్యతలు బరువు అంత బరువు ఎక్కువైపోతాయి అన్నమాట. మనం కనీసం ఎంతగా కష్టపడతామో వాళ్ళు పెంచి పెద్ద చేసి ఒక ప్రయోజకులు చేసి పిల్లల్ని ఇంట్లో తల్లిదండ్రులు వీళ్ళందరినీ బ్యాలెన్స్ చేసుకొని వస్తాడే మగవాడు, నిజంగా గ్రేట్ అండి. హ్యాట్సప్ చేయాలి నిజంగా చెప్పాలంటే. నేను తండ్రులకే ఓటేస్తాను. మీ మగవాళ్ళ ఫీలింగ్స్ కానీ బాధలు కానీ నేను అర్థం చేసుకుంటాను, ఖచ్చితంగా ఖచ్చితంగా అర్థం చేసుకుంటానండి. నిజం, ఇది పక్కా నిజం. ప్రతి మగవాడు బాధ్యతలతో ఉండండి. చాలామంది ఆడవాళ్ళు ఇబ్బంది పెట్టిన వాళ్ళు ఉంటారు. మీకు ఇవ్వాల్సిన రెస్పెక్ట్ మీకు దొరకలేదు ఇంట్లో అంటే మీ నుంచి కూడా తప్పు జరుగుతుందని అర్థం, అవునా కాదా? మీరు కూడా మీరు ఇవ్వాల్సిన రెస్పెక్ట్ మీరు ఇచ్చారనుకోండి ఒక ఆడదానిగా, సూపర్ లైఫ్, అవునా? కానీ ఎప్పుడూ మధ్యతరగతి జీవితాలు అవతల సంతోషంగా ఉండలేము, ఒడ్డున పడలేము, నీటిలోనే పడలేము, మధ్యన నలుగుతూనే ఉంటాయి. అవునా కాదా? నేను చెప్పింది ఎంతవరకు కరెక్టో కామెంట్ చేయండి.